ఓపెన్గానే కమిషనర్ ఆఫ్ పోలీసు కూడా ఎంక్వైరీ చేయమని అడిగాడు. ఎందుకంటే పోలీసు డిపార్ట్మెంట్ కూడా లోపం ఉందని చెప్పేసి అతని సమన్స్ ఇచ్చాడు ఆ ఎంపీకి పోలీసు వాడు. ఇవన్నీ మమతా బెనర్జీ తెలియకుండా జరిగేది కాదు. కాబట్టి మమతా బెనర్జీ దీనిలో దోషిగానే మేము చూస్తున్నాం. ఆమె నైతిక బాధ్యత వహించాల్సిందే ఈ విషయంలో. చాలా డెలిబరేట్గా దాన్ని హతం చేయడానికి ప్రయత్నించినప్పుడు సుప్రీంకోర్టు ఆ మాత్రం పట్టించుకోవడం నాలుగు ఉపయోగం. బీహార్, నేను మొన్న బీహార్లో ఉన్నాను. ఇది జరుగుతున్న బీహార్లో అక్కడ అమ్మాయిల్ని గ్యాంగ్ రేప్ చేశారు. వాళ్ళ చేసిన వాళ్ళు రూలింగ్ పార్టీకి సంబంధించిన వాళ్ళే. దాన్ని ఏం మాట్లాడలేదు. నేను బీహార్ రాష్ట్ర పార్టీ వాళ్ళ పార్టీ కాబట్టి, వాళ్ళ సపోర్ట్ కాబట్టి దాని జోలికి పోదలుచుకోలేదు. అట్లా మహారాష్ట్రలో అది డబుల్ ఇంజిన్ గవర్నమెంట్ కదా, 5 ఏళ్ల పిల్లల్ని రేప్ చేశారు గ్యాంగ్స్. దానికి ముఖ్యమంత్రి ఏమంటున్నాడు, కావాలనే దీన్ని రాజకీయం చేస్తారు చెప్పేసి మహారాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తున్నాడు. అని మోడీ శిష్యుడే కదా. అంటే చివరికి కలకంట కన్నీరుని కూడా ఎంత పక్షపాతంగా చూస్తారంటే, వాళ్ళ రాష్ట్రాల్లో అనుకూలంగా ఉండేవాళ్ళ ప్రభుత్వాలు చేసినా దాన్ని పట్టించుకోలేదు, డైవర్ట్ చేస్తున్నారు. వాళ్ళ వ్యతిరేక గవర్నమెంట్ మాత్రం పట్టించుకు ట్రై చేస్తున్నారు. అయితే నేను చెప్పేది ఏంటంటే పొలిటికల్ వర్షన్ కాకుండా బెంగాల్ సంబంధించి మాత్రం ఈ గవర్నమెంట్కి అతీతంగా సుప్రీంకోర్టు కల్పించుకున్న వల్లే ఉపయోగపడతా ఉంది. ఇది మేము స్వాగతం పలుకుతా ఉన్నాం.